ఏడికి మండల ప్రజలకు నమస్కారం మీ అందరి సహకారంతో లక్ష్మీ చెన్నకేశవ స్వామి యొక్క తిరునాళ్ళ బ్రహ్మాండంగా జరిగింది చాలా మంది కష్టపడ్డారు పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలు పేర్లన్నీ చెప్పాలంటే పెద్దగా ఉంది యాదని ఒక పేరు అనుకో ప్రభాకర్ మళ్ళీ తిట్టుకుంటారు అరే నాన్నలో మీ కబడ్డీ అయితేనేమి గుండుపోటు అయితేనేమో ఇరుసు అయితేనేమి ఎద్దుల పండ్లు అయితేనేమే బ్రహ్మాండం రా అందరూ అనుకుంటే ఏమైనా చేయొచ్చురా బ్రహ్మాండం జరిపినారు ఓ అదే చాలా మంది చెప్పినారు తీరు తిరగడం లేదన్నా అని చూద్దాం నేను మంచి చేసేదానికి ఉన్నా అక్కడ దివాకర్ రెడ్డి స్థలం కూడా ఉంటే దాన్ని కూడా ఎంతసేపులే ప్రొక్లతో పెట్టి అంటే అయిపోతుంది కానీ అందుకన్నా బాధాకరం ఏమంటే పదకొండు వందల ఎకరాలుండే స్వామి ప్రతిసారి జోలుబట్టి అడుగుతే కానీ తన కళ్యాణం చేసుకోలేని పరిస్థితి ఉన్నాడు చాలా బాధాకరం ఏప్రిల్లో నేను వస్తున్నా స్వచ్ఛ భారత్ బ్రహ్మాండంగా పని చేపిస్తా ఏమి మీ ఇంటి ముందు మీరు కాలువ ఇట్లా అనలేరా ఎందుకు అనలేరు కంపల్సరీ అనాల్సిందే ప్రతి ఒక్కరు పుల్ల పెట్టుకోండి పని చేసేవాడు లేడు యాడికీలో ఇప్పుడే లేరు ఎవరు ఊడుస్తారు చెప్తానా మీకోసరమే మీ పిల్లల భవిష్యత్ కోసం చెప్తానా ఇప్పుడన్నా మేలు ఒకరు ఇద్దరు వస్తారు ఇంటికి కసుగు నూకేదే అనుకో గిన్నెలు కడిగేదే అనుకో మీ పిల్లలు పెద్దగా అయితే అనుభవిస్తారు ఏమనుకుంటారు అమెరికాలో మన వాళ్ళంతా పోయినారే దండిగా సఫాయి అన్నీ ఉన్నాయి కడుతూడు మీ బంధువులోనూ ఉంటే వాళ్ళే గిన్నెలు కడుక్కోవాలా వాళ్ళే ఇల్లు ఊర్చుకోవాలా వాళ్ళు అన్ని చేసుకోవాలా నాకు తెలిసి చాలా మంది పదైదు రోజులకు సాంబార్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు వాళ్ళ సొంతం కారు ఉంటే ఒక ఆదివారం ఒక్కరోజు ఏమన్నా ట్రై చేసుకుంటారేమో లేకపోతే కింది మీద క్యాబ్ అంటారు నాకు యాడికి బ్రహ్మాండంగా ఉండాలని ఒకటి ఉంది వస్తున్నా ఆ స్వామి కూడా నేనే ప్రెసిడెంట్ అయితే చూద్దాం ఒక సంవత్సరం ఉండి ఎక్కడ పోయింది పదకొండు వందల ఎకరాలు మీ అరవచ్చు మాకు రిజిస్ట్రేషన్ ఉంది అని సాము సంత పెట్టాడా స్వామి సంతం పెట్టలే గోడ పెట్టింటాడు చల్లవు వస్తాది ఏప్రిల్ నుంచి మొత్తం ఎంఆర్ఏకే సంబంధం మొత్తం ఆంధ్రప్రదేశ్లో గవర్నమెంట్ భూములు ఎవరెవరు ఎవరు ఆక్రమించారు దేవులు భూములు కష్టాలు వస్తున్నాయి నేను చెప్తున్నా నేను తప్పు చేస్తే మీకు క్షమావని చెప్పుకుంటా భయపడతా నేను తప్పు చేయను నా స్వార్థం ఏం లేదు దాడికి నట్లా చూడదలుచుకోలేదు ఎవరబ్బము కుంటంతా ఆక్రమించినారో కుంటంతా తీయాల్సిందే ఎవరి బిల్డింగ్ ఎవడో ఇచ్చినాడంట ఎవడబ్బు ప్రభాకర్ సోమ్మా ఇచ్చేదానికి కాదమ్మా ఆ స్థలం అంతా మొత్తం స్వాతం స్వామికి డబ్బులు వచ్చేటట్టుగా చేయాల్సిందే స్వామి తన సొంతం డబ్బులతో రేపు సంవత్సరం ఘనంగా చేసుకుంటాడు నేను ఎవరికి చెడ్డైనా పర్వాలే చెడ్డైతే ఏం చేస్తారు రాజకీయంగా ఓడి ఓడగొడతారు ఓడగొట్టు నేను ఓడిపోలేమన్నా నేను వదల్ యాడికి మా సొంత మూలున్నా ముందే చెప్తున్నా దయచేసి అసలుకి ఆడికి ఎంతో అభివృద్ధి కావాల నేను ప్రజల్లో కోరుతున్నా నాకు సపోర్ట్ చేయండి ప్రమాణంగా నేను ఒక్క రూపాయి ఆశించను మా పిల్లలు శాసన చెప్తాను ఈ లీడర్లు ఎవరు ఏం చేయలేరు ప్రజలు రాండి పంచాయతీ ఆఫీసు మొత్తం మారుస్తా కూరగాయలు మార్కెట్ పెట్టిస్తా తొందరలోనే డబ్బులు లేవు డబ్బులు లేకపోయినా జోలు పడతా చెప్తున్న యాడికి మారుస్తా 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 నీళ్ళు కూడా ఖచ్చితంగా ్రహ్మాండం వచ్చేదడుకు చేస్తా నాకు బాధ్యత ఉంది ఈరోజు జేసీ అంటే మొత్తం అందరికీ తెలుసు యావత్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ఎస్ మా డ్యూటీ మీరు మమ్మల్ని పెంచి పోషించినారు మేమేమి చేయకపోతే దేవుడు సహించడు అందరు కాసుకోండి ఎవరు ఎవరు ఆక్యుపై చేసినారో తగు విధంగా దాన్ని కనెక్ట్ చేస్తా పోదేలానో నా కోసం కాదు మొత్తం డీడీలు ఇవ్వండి స్వామి పేరుతో యూరప్ప సొమ్మాన్ని మీరు కొనుక్కొని కులుకుతానారు లేదో ఏప్రిల్ మొత్తం చెప్తానా ఇంట్లో వాళ్ళకు కూడా చెప్తానా సహకరించాల్సిందే మీరు పథకం మీ ఇంట్లో పెట్టుకోవాల్సిందే చెత్త బయటికి వేయకూడదు ఆ చెత్త తీసుకుపోయేదానికి నీకు బండ్లు పెడతాం అవి మాది ఎవరిని స్పేర్ చేయనో చూసినారు లేదా నిన్ననే లోకేష్ ఏమన్నాడో గురించి మాట్లాడినాడు అట్లా యావత్ ప్రపంచం యాడికి తాడిపత్రన్ఫిట్స్ గురించి మాట్లాడాల అమ్మా ఇంట్లో ఉండే పెద్ద తల్లుల్లో పుల్ల పరగా అంతకుముందు ఈత పరగలు ఉంటాయండి ఈత చెట్లలో పరకలు తీస్తాను ఎందుకంటే పేడా గీడ ఊడ్చేదానికి రెడీగా అండి ఏం మీ రోజు మీరు ఊడ్చలేరా ఎందుకు కూడసారో లేదా పైప్ లైన్ ఏమి మీరు కూడా ఇంత డబ్బులు ఇవ్వండి అదైతే కష్టమే ఉండదు గవర్నమెంట్లో డబ్బులు లేవు ఏం మీ జంపు ఉండే అంత పైపు డబ్బులు ఇవ్వండి ఇప్పుడు చేసినాం ఒక పల్లె చేసినాం బ్రహ్మాండంగా ఉంది పోయి చూసినామండి లేదు వీడియో పెడతాం మీకు వదలను స్వామిది వదలను యాడికి వదలను మీరు కూడా నాకు సహకరించాలి ప్రతి ఇంటి మహిళ నాతో ఉంటుంది మీకోసం మీ పిల్లల కోసమే బ్రహ్మాండంగా జరిగింది ఎప్పుడు లేని విధంగా అదే ఆడ ఆ స్థలం అంతా నాకు తెలుసు ఆ బండి వాళ్ళు మూడు వందల రూపాయలు తీసుకపోతేనే వాళ్ళకి ఇట్లు జరిగేది అలాంటి వాళ్ళు అన్నీ చూపిస్తాం అక్కడ ఎక్కడ ఏం లేదు స్వామి కోసరం స్వామి ఆస్తి ఎవరు ఇది వాళ్ళు ఖచ్చితంగా వదిలిపెట్టి పోవాల్సిందే మీరు కోర్టుకి పోతారో యాడికి పోతారో పోండి నేను ముందు చెప్తాను మళ్ళీ పొక్ పెడతా నిజం గుళ్ళన్నీ తినేసినారు ఏ గుడి నెత్తికో తినేసినారు గంగమ్మ గుడి ఎత్తు తినేసినారు ఎడవ అడిగినా తినేసిన ఆలూరు పోయిన తినేసినారు లాంటి దర్గాలు కూడా తినేసినారు దర్గాలు కూడా చెప్తానా యోరమ్మ సొమ్మని దర్గా దర్గాలో కూడా నేను అడుగుతా ఎందుకు ప్రజల కోసం నాకే నేను అడుగుతా ఎందుకు ప్రజల్లో కోసం నాకేంటికా నేనే పది రూపాయలు ఇస్తా నాకు అవసరం దేవుడు చిన్నాడు నాకు దేవుడు డబ్బులుగా ఇచ్చినది ఈ కాన్స్టిట్యున్సీ ప్రజలు నాకు ఇచ్చినాడు యువకు లేని విధంగా నాకు ఇచ్చినాడు సాల్ నాకు నేను మంచి చేయాలనుకుంటున్నా యాడ్కును ప్రశ్చానం చేస్తా మీరేమన్నా ఊ అంటే నేను కూడా ఊహ్ తొందర లేదు మీ మంచి కోసం నేను పని చేస్తాను మీరు దౌర్జన్యం చేస్తే నేను దౌర్జన్యం చేస్తాను అందరూ సహకరించండి మన యాడికినే బ్రహ్మాండంగా చేసుకుందాం రైట్ థ్యాంక్ యూ